ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నమస్కారాలండి. బయట చాలా చలిగా ఉంది కదండి. బాబాగారి పిక్ కూడా దానికి యాప్ట్గా ఉంది కదా. ఓకే, అయితే నేను లాస్ట్ వీక్ బిజీ షెడ్యూల్ వల్ల కథ వినిపించలేకపోయానండి మీకు. ఈ వారం నేను వంశీ కంఠస్ఫూర్తి గారు రచించిన ఎండమావులు అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ 23 జూన్ 2012వ సంవత్సరంలో ఆంధ్రభూమిలో ప్రచురితమైందండి. కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎండమావులు, రచన శ్రీ వంశీ కంఠస్ఫూర్తి. రింగ్తో పాటు వైబ్రేషన్ కలగలిసిన విచిత్ర శబ్దంతో మొబైల్ ఫోన్ మోగుతూ ఉంటే నిదురుమత్తులోనే కంగారుగా ఫోన్ ఎత్తాడు Sarathi. Congrats Sarathi, your article in our paper got a good response. Habibi, congrats once again Sarathi అంటూ అరబిక్ యాసలో తన బాస్ గొంతు వినిపించేసరికి ఆనందంగా నిద్రలేచాడు సారథి. ఇండియాలో ఎన్నో ప్రముఖ పత్రికల్లో పనిచేసి చివరికి దుబాయ్లోని Dubai టైమ్స్ న్యూస్ పేపర్లో రిపోర్టర్గా చేరాడు సారథి. డాలర్లు సంపాదించలేకపోయినా దుబాయ్లో దిరాంలు సంపాదిస్తే భవిష్యత్తుకి ఏ డోకా ఉండదని ఎంతో కష్టపడి ఈ పత్రికలో ఉద్యోగం సంపాదించాడు. ఇంట్లో అమ్మ నాన్న ఒక్కగానొక్క కొడుకైన తనను Dubai వెళ్ళొద్దన్నా సొంత గడ్డపై ఉంటే తన ఆశలకు తగ్గట్టు సంపాదించలేనన్న ఆలోచనతో పట్టుబట్టి Dubai వచ్చాడు. మనకేంటికన్నా తక్కువ, ఎంతో కొంత ఇక్కడ బాగానే సంపాదిస్తున్నావుగా, ఒక్కగానొక్క కొడుకువి, మా కళ్ళ ముందు ఉండకుండా. ఎప్పుడు ఇంటికి ఫోన్ చేసినా సారథి తల్లి తప్పకుండా అనే మాటలివి. డబ్బు సంపాదించాలన్న దృఢ నిశ్చయం ముందు తన తల్లి మాటలు ఎప్పుడూ వినపడవు సారథికి. సారథి ఈ న్యూస్ పేపర్లో రాసిన మొట్టమొదటి article the Sheikh built this fantastic city. ఆ ఆర్టికల్ గురించే సారథి బాస్ పొద్దున్నే ఫోన్ చేసి అభినందించారు. దుబాయ్లోని అద్భుత కట్టడాలు, అవి కట్టడానికి Dubai ప్రధానమంత్రి షేక్ సలిపిన కృషిని ఆ ఆర్టికల్లో వివరించాడు సారథి. మొదటి ఆర్టికల్కే మంచి స్పందన వచ్చినందుకు ఆనందంగా కాఫీ తాగుతూ తన 13వ అంతస్తు బాల్కనీలో నుండి దుబాయ్ని చూశాడు సారథి. భారీ కట్టడాలు, ఎన్నో చార్మినార్లు ఒక్కచోట ఉన్నట్టు అనిపించే మసీదులు, ఆర్థిక మాంద్యపు మబ్బులను ముద్దు పెట్టుకోవటానికా అన్నట్టు కట్టిన ఎత్తైన భవనాలు, ప్రపంచంలోనే ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా, ఆ భవనాల మధ్యలోంచి తొంగి చూస్తూ ఉన్న సూర్యుడు, Dubai చాలా అందంగా కనిపించింది సారథికి. మొబైల్ మోగటంతో ఆ మానవ నిర్మిత ఆకృతులతో కలగలిసిన ప్రకృతి ఆస్వాదన నుండి బయటకొచ్చాడు సారథి. షార్జా దగ్గరలో ఉన్న లేబర్ క్యాంప్లో అగ్ని ప్రమాదం జరిగిందట. వెంటనే వెళ్ళి ఆ న్యూస్ కవర్ చేయమని చెప్పి ఫోన్ పెట్టేశాడు సారథి బాస్.
ఫైర్ ఇంజన్లు, లోకల్ పోలీసులతో ఆ ప్రదేశమంతా చాలా హడావిడిగా ఉంది. ఆల్ అరబ్ లేబర్ సప్లైస్కి చెందిన లేబర్ క్యాంప్ అది. బంగ్లాదేశ్, ఇండియా, పాకిస్తాన్ దేశాల నుండి వచ్చిన ఎంతోమంది ఆ లేబర్ క్యాంప్లో నివసిస్తున్నారు. నివసిస్తున్నారు అనటం కంటే తలదాచుకుంటున్నారు అనటమే సబబుగా ఉంటుందేమో. చిన్న చిన్న అగ్గిపెట్టెల్లాంటి క్యాబిన్లు దగ్గర దగ్గరగా ఓ 50 దాకా ఉంటాయి. అగ్ని ప్రమాదం జరిగిందని చెబుతున్న 2 క్యాబిన్లు దాదాపు దగ్ధమయ్యాయి. 10 మంది దాకా మరణించారు అని అక్కడ ఉన్నవాళ్లు అనుకుంటూ ఉంటే విన్నాడు సారథి. ఆ లేబర్ క్యాంప్ సూపర్వైజర్తో మాట్లాడటానికి ప్రయత్నించాడు సారథి. ఏదో పురుగుని చూసినట్టుగా ఘోరంగా చూసి, మాఫీ మాలూం, నాకేమీ తెలియదు, నన్నేమీ అడగకండి అంటూ కోపంగా అరబిక్ భాషలో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న కార్మికులను, చుట్టూ గుమిగూడిన వాళ్లను ప్రశ్నించాడు. కానీ ఎవరి దగ్గర నుండి సరైన సమాధానం రాబట్టలేకపోయాడు సారథి. అసలు ప్రమాదం ఎలా జరిగింది, ఎంతమంది చనిపోయారు, ఇలా వివిధ ప్రశ్నలు అడిగి సరైన సమాధానం లేక విసుగు చెందాడు సారథి. అందరూ భయం భయంగా ఆందోళనగా సమాధానాలు చెప్పేవాళ్లే. ఇద్దరు తప్ప అందరూ చనిపోయారని, గాయపడిన ఇద్దరిని మాత్రం బిన్ రషీద్ హాస్పిటల్లో చేర్చారని మాత్రం తెలుసుకోగలిగాడు సారథి. బిన్ రషీద్ హాస్పిటల్లో ఉన్న ఇద్దరిని చూడటానికి ఎవరినీ అనుమతించట్లేదు. హాస్పిటల్ యజమాని తన బాస్కి తెలిసినవాడే అవటంతో అతి కష్టం మీద హాస్పిటల్లో ఉన్న ఇద్దరిని చూడటానికి అనుమతి సంపాదించాడు సారథి. ఇద్దరూ తీవ్రంగా గాయపడ్డారు. ఒకరు స్పృహలో లేరు, ఇంకొకరు స్పృహలో ఉన్నప్పటికీ ఎవరేమి అడిగినా భోరుమని ఏడుస్తున్నాడు తప్ప సమాధానం లేదు. ఆ ఇద్దరి పరిస్థితి వివరించాడు డాక్టర్ సారథికి. పేషెంట్స్ని డిస్టర్బ్ చేయనని, చూసి వస్తానన్న ఒప్పందంతో ఆ ఎమర్జెన్సీ వార్డులోకి అడుగుపెట్టాడు సారథి. స్పృహలో ఉన్న పేషెంట్ని పలకరించడానికి ప్రయత్నించాడు సారథి. హలో, ఆప్కా నామ్, what is your name? ఇలా ఏమి అడిగినా, ఏ భాషలో అడిగినా బిత్తర చూపులు చూస్తున్నాడే తప్ప అతని నుండి ఏ స్పందన లేదు. పేషెంట్ని పరికించి చూశాడు సారథి. చేతి మీద ఏదో పచ్చబొట్టు ఉంది. నిశితంగా చూస్తే నారి అన్న 2 అక్షరాలు తెలుగులో కనిపించాయి సారథికి. మీరు తెలుగా? సారథి తెలుగులో మాట్లాడేసరికి పేషెంట్ కళ్ళు పెద్దవయ్యాయి. ఒక రకమైన ఆశ్చర్యం, ఆనందం కలగలిపిన చూపుతో సారథి చేయి పట్టుకుని భోరుమని ఏడ్చేశాడు. అతడి మనసులోని బాధ అంతా అతడి కన్నీటి రూపంలో బయటికి పెల్లుబుకుతుంది. వెక్కి వెక్కి ఏడుస్తూ సారథి అడిగిన ప్రశ్నలకు నెమ్మదిగా సమాధానాలు చెప్పటం మొదలుపెట్టాడు.
నా పేరు నారిబాబు, అందరూ నారిగాడు అంటారు. కరీంనగర్ జిల్లాలోని మారుమూల గ్రామం మాది. అమ్మ నాన్న నన్నెంతో ప్రేమించే నా రంగి, నా 3 నెలల బుల్లి కొడుకు. 3 నెలలు కాదు బాబు, 4 ఏళ్ల 3 నెలలు. నేను ఇల్లు విడిచి 4 ఏళ్ళు అయిపోనాయి. ఇంటిని తలుచుకుంటూ ఉంటే నారి కళ్ళల్లో నీరు ఈసారి జలపాతమే అయింది. ఏడుపుని ఆపుకుంటూ తన కథను సారథికి చెప్పటం మొదలుపెట్టాడు నారి. 4 ఏళ్ల క్రితం మా ఊరికి dubai ఏజెంట్ ఒకడు వచ్చినాడు బాబు. నెలకి 30,000 జీతం సంపాదించే ఉద్యోగం చూపిస్తానని, రోజుకి 8 గంటలు పనిచేస్తే చాలని, ఉండటానికి మంచి ఇల్లు, 2 పూట్ల కడుపు నిండా భోజనం ఎంతో బాగా చూసుకుంటారని, మేము చేయాల్సింది మొదట పాస్పోర్టు వీసా నిమిత్తం 1,20,000 కట్టాలని, ఆ డబ్బు ఎలాగో మేము 4 నెలల్లో సంపాదించేస్తామని అంటూ మాలో ఆశలు రేపాడు బాబు. నా కొడుకు నాలా కూలివాడు కాకూడదని, ఆఖరి రోజుల్లో అయినా అమ్మ నాన్నలను సుఖపెట్టాలని, రంగికి కనీసం ఒక బంగారు నగైనా కొనిపెట్టాలని ఉన్న 30 సెంట్ల భూమిని సేటు దగ్గర తాకట్టు పెట్టి ఏడకొచ్చాను బాబు. dubai ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టినప్పుడు అంతా వింతగా కొత్తగా బాగానే ఉంది బాబు. నా జీవితం దుబాయ్లో ఎలా ఉండబోతుందో తెలుసుకోవటానికి నాకెంతో సమయం పట్టలేదు బాబు. ఇలా ఎయిర్పోర్ట్లో నుండి అడుగు బయట పెట్టానో లేదో నా పాస్పోర్టు మా కంపెనీ తీసేసుకుంది బాబు. ఆ తర్వాత ఇప్పటి వరకు నా పాస్పోర్టు నేను చూడలేదు బాబు. ఈ మాటలు అంటూ ఉంటే నారి గొంతులో వైరాగ్యం, దీనత్వం తొంగి చూశాయి. ఎయిర్పోర్ట్ నుండి నేరుగా నేను పనిచేయాల్సిన చోటికి తీసుకెళ్లారు బాబు. అక్కడ నాలాగే పనిచేయటానికి వచ్చినోళ్ళు పాకిస్తాను, బంగ్లాదేశ్ నుండి కూడా వచ్చినోళ్ళు ఉన్నారు. అందరినీ కూర్చోబెట్టి మేమేం చేయాలో పైనుండి క్రింది దాకా తెల్లని జుబ్బా లాంటి బట్టల్లో ఉన్న వ్యక్తి వివరిస్తున్నాడు. అతడి భాష అర్థం కాకపోయినా మేము రోజుకి 14 గంటలు పని చేయాలని, కాంక్రీట్ బ్లాకులు ఇటుకలు మొయ్యాలని మాత్రం అర్థమైంది. పని ఎంతైనా చేస్తాను బాబు, కాయా కష్టం చేయటం ఏనాడు కొత్త కాదు. ఒళ్ళు దాసుకోకుండా పని చేయడమే తెలుసు బాబు మాకు. ఈ 4 ఏళ్లలో నారి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడని కొంచెంసేపు మాట్లాడేసరికే అర్థమైంది సారథికి. ఆ తరువాత మమ్మల్ని లేబర్ క్యాంప్కి తీసుకెళ్లారు బాబు. నారి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. అగ్గిపెట్టి లాంటి గది, అందులో 3 రేకు మంచాలు, ఒకదాని మీద ఒకటి అమర్చినవి. అలాంటి మంచాలు గదిలో 3 వైపులా ఉన్నాయి. అంటే ఆ గదిలో నాతో పాటు ఇంకా 11 మంది ఉంటారన్నమాట.
సామాన్లు కూడా పెట్టుకోవడానికి చోటు లేని గదిలో 11 మంది, ఇద్దరు కన్నా ఎక్కువ మంది ఒక్కసారి నించుంటే గదిలో ట్రాఫిక్ జాము. నారి విరక్తితో కూడిన నవ్వుతో చెప్పసాగాడు. గది శుభ్రం చేసి ఎన్ని సంవత్సరాలైందో తెలియదు కానీ ఆ గది దుర్వాసన మా ఊళ్ళో చెత్త కుప్పల దగ్గర కూడా ఉండదు బాబు. గదిలో 12 మంది చాలమన్నట్టు ఈగలు, దోమలు, నల్లులు మాతో సహజీవనం సాగిస్తాయి. ఇక్కడికి వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో క్యాంపులో మంచినీరు తాగి ఎరగం బాబు. ఆ శుభ్రపరచని ఉప్పు నీరే తప్ప దిక్కులేదు. ఎంతమంది జబ్బులు బారిన పడ్డారో లెక్కే లేదు. కానీ ఒక్కడు కూడా పని మానడు. మానితే ఆ రోజు డబ్బులు ఇవ్వరుగా. ఈ నరకంలో ఇంకా ఎక్కువ రోజులు ఉండాలిగా. 4 నెలల్లో భూమిని విడిపించుకోవచ్చని, ఆ తర్వాత సంపాదించిందంతా నా వాళ్ళకే అన్న ఒకే ఒక్క ఆలోచనతో, ఆశతో అన్నిటినీ ఓర్చుకున్నాను బాబు. నా ఆశంతా అడియాసే అయింది అని ఒక్క నెల అయితే గాని తెలియలేదు బాబు. మొదటి నెల జీతాల రోజు అని ఆనందంగా వెళ్ళిన నాకు చేతిలో 500 దీరాములు పెట్టారు బాబు. అంటే మన రూపాయల్లో 6,000. 1000 దీరాములు కంపెనీ ఇస్తే అందులో సగం మాకు, సగం మమ్మల్ని తీసుకొచ్చిన లేబర్ సప్లై కంపెనీకి అట బాబు. 6,000 రూపాయలు అంటే 2 సంవత్సరాల పాటు ఊడిగం చేసినా నా భూమిని విడిపించుకునే డబ్బులు కూడా వస్తాయో లేదో. ఇక నా పెళ్ళాం బిడ్డలకి ఏం పంపను, నేనేం తినను బాబు. 50 డిగ్రీల ఎండలో 50 కేజీల బరువుల్ని ఎత్తుతూ రోజంతా ఊడిగం చేస్తే చివరికి మాకు దొరికేది మట్టే బాబు, మట్టే. దగా పడ్డాను బాబు, దారుణంగా మోసపోయాను. ఏంటిది అని ఎదురు తిరిగితే ఊరెళ్ళిపోమన్నారు బాబు. కానీ ఎలా వెళ్ళను? విమానం టికెట్కి డబ్బులు ఎక్కడివి, పాస్పోర్ట్ ఎక్కడిది? ఈ మండే ఎండల్లో రోజంతా శ్రమ చేసి రాల్చిన చెమటకి కాదు బాబు, కాదు, రక్తానికి ఫలితం ఎక్కడిది బాబు? నీకు జబ్బొచ్చినా, ఎండల్లో మాడి మసైపోయినా మా శవాలతో అయినా పని చేయించేసుకుంటారు బాబు వీళ్ళు. ఎన్నాళ్ళు ఇక్కడ పనిచేసిన వాళ్ళంతా శవాలే బాబు. పెదాలపై చిరునవ్వు ఉండదు, జీవితంపై ఆశ ఉండదు. సారథి నిశ్చేష్టుడై వింటున్నాడు. ఆర్థిక మాంద్యపు దెబ్బ అని మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిన లేబర్ సప్లై కంపెనీ బోర్డు తిప్పేసింది బాబు. మా పాస్పోర్ట్లు ఏమైపోయాయో, చివర్లో ఇస్తామంటూ దాట వేసిన ఎన్నో నెలల జీతాలు ఏమైపోయాయో. మాకు వీసా కూడా లేదు బాబు. ఇప్పుడు బయటికి వెళ్తే అనధికారంగా ఈ దేశంలో ఉంటున్నామని తీసుకెళ్లి జైల్లో పడేస్తారు. ఎవరి మీద చూపించాలి బాబు మా కోపం? మా మీద మేమే. ఇక్కడ క్యాంప్లో ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు బాబు. కానీ ఏ ఒక్కటి బయటికి రాదు. అన్నీ ప్రమాదాలుగానే చిత్రీకరింపబడతాయి. అవును, ప్రమాదాలే. ఎందుకంటే మేమంతా ప్రమాదాలని వెతుక్కుంటూ ఎంత దూరం వచ్చాం బాబు.
ఎండమావుల్ని దూరం నుండి చూస్తూ మంచినీరు దొరుకుతుందని ఆశతో చేసిన సుదూర ప్రయాణానికి ఫలితం నోటి నిండా మట్టే బాబు, మట్టి మట్టి కొట్టుకుపోయాం. నారి బోరుమని ఏడుస్తున్నాడు. మట్టి కొట్టుకుపోయామని మళ్ళీ మళ్ళీ అంటున్నాడు. నేనున్నాను, చచ్చానో కూడా మా వాళ్ళకి తెలియదు బాబు. నేను వెనక్కి వస్తానని, వాళ్ళను ఉద్ధరిస్తానని ఎదురు చూసే నా వాళ్ళకి నా మొహం ఎలా చూపించను బాబు. అందుకే అందరం నిశ్చయించుకున్నాం, ఇక్కడేం దొరికినా దొరకకపోయినా చౌకగా పెట్రోల్ అయితే దొరుకుతుంది బాబు, అది చాలు ఈ నరకయాతన నుండి బయటపడటానికి, ఈ అసమర్థ జీవితాన్ని ముగించటానికి. కానీ నాకు ఆ అదృష్టం కూడా లేదు బాబు. నాతో పాటు వాళ్ళందరూ చచ్చిపోయి ఈ నరకయాతన నుండి బయటపడితే నేను ఇంకా బ్రతికే ఉన్నా బాబు, బ్రతికే ఉన్నా. నారి బోరుమని ఏడుస్తున్నాడు. ఏడుస్తూనే ఒక్కసారి ఒక్కసారి అమ్మా నాన్నని చూడాలి బాబు, చేతకాని కొడుకుని క్షమించమని అడగాలి. నా రంగి, నా కొడుకు ఇప్పుడు ఎలా ఉన్నారో, అయ్యో నా జీవితం. నారి గట్టిగా ఏడుస్తూ స్పృహ కోల్పోయాడు. సారథికి నోట మాట లేదు. హాస్పిటల్ నుండి బయటికి ఎలా వచ్చాడో కూడా సారథికి గుర్తులేదు. దూరంగా కొత్తగా కడుతూ ఉన్న అపార్ట్మెంట్ దగ్గర కార్మికులు కలిపే కాంక్రీటు ఎర్రగా కనిపిస్తోంది సారథికిప్పుడు. ఎదురుగా ఉన్న ఫౌంటైన్లో నుండి రక్తం విరజిమ్ముతున్నట్టు, ఎత్తైన భవనాల పునాదుల నుండి ఎవరో చేతులు చాచి రక్షించండి అని అరుస్తున్నట్టు అనిపిస్తోంది సారథికి. dubai చాలా వికృతంగా కనిపిస్తోంది ఇప్పుడు సారథికి. జేబులో మొబైల్ ఫోన్ తీసుకుని ఇంటికి ఫోన్ చేశాడు సారథి. అమ్మా, 2 రోజుల్లో ఇంటికొచ్చేస్తున్నా, ఇక మీ దగ్గరే ఉంటా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అటుగా వెళుతూ ఉన్న ట్యాక్సీని ఆపి ఎక్కి కూర్చున్నాడు సారథి. ఎక్కడికి వెళ్ళాలి సార్? డ్రైవర్ హిందీలో అడిగాడు. ఇండియన్ ఎంబసీకి. నిద్రపోతూ ఉన్న ప్రభుత్వాలని నిద్రలేపాలి. ఎండమావులలో మంచినీరు దొరుకుతుందని వచ్చి ఈ మట్టిలో కలిసిపోతూ ఉన్న నారి లాంటి అభాగ్యులను రక్షించాలి. సారథి గుండెల్లో ఆవేదన ఉప్పెనగా మారుతోంది. వంశీ కంఠస్ఫూర్తి గారు రచించిన ఎండమావులు అనే కథ సమాప్తమండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఉంటానండి, నమస్కారం.